ఇంకా నలభై ఎనిమిది గంటలు మాత్రమే మిగిలాయి. వృశ్చిక రాశి వారికి ఒక స్త్రీ కారణంగా అఖండ రాజయోగం పట్టబోతోంది. మిమ్మల్ని చీ అన్నవారే మీ కాళ్ళు మొక్కుతారు. ఇంకా నలభై ఎనిమిది గంటల్లో వృశ్చిక రాశి వారికి ఒక స్త్రీ కారణంగా వీరి జీవితంలో జరగబోయే అదృష్టం ఏ విధంగా ఉంటుంది, వీరికి ఎటువంటి అఖండ రాజయోగం కలగబోతూ ఉంది, మీ జీవితంలో మీరు ఎదుర్కొనబోయే పరిణామాలు ఏమిటి, వీరికి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల పరంగా వృశ్చిక రాశి వారికి ఏ విధంగా కలిసి రాబోతూ ఉంది, వీరు ఏ విధంగా వీరు ఎటువంటి పరిహారాలు చేయాల్సి ఉంటుంది, అన్ని విషయాల గురించి మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వారు వృశ్చిక రాశికి అయితే చెందుతారు. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. రాశి చక్రంలో వృశ్చిక రాశి ఎనిమిదవది. లక్షణ రీత్యా వృశ్చిక రాశి చాలా స్థిరమైనది. అనగా ఈ రాశి వారి అంచనాలు, నిర్ణయాలు ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాడే ధోరణి వీరిలో మనకు పెద్దగా కనిపించదు. వృశ్చిక రాశి వారి గురించి ఒక్క విషయాన్ని అయితే మనం గమనించాల్సి ఉంటుంది. వృశ్చికం అనగా తేలు, అంటే దాని యొక్క గుణాలు వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారిని ఎవరైనా బాధిస్తే దానిని గుర్తించుకునే సమయం వచ్చినప్పుడు దెబ్బకు దెబ్బ తీస్తారు. కావున ఈ రాశి వారితో ఎప్పుడైనా సరే ఎవరైనా సరే తగాదాలు పెట్టుకోవాలి అంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాల్సి ఉంటుంది. ఈ వృశ్చిక రాశికి సంబంధించినటువంటి వారి జీవితం గురించి మనం ఇప్పుడైతే క్లియర్గా పూర్తి వివరాలే తెలుసుకుందామండి. వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో అనుకున్న మార్పులు అయితే జరుగుతాయి. చంచల స్వభావాన్ని మీరు అసలు ఎప్పుడూ కూడా దరిచేరనియ్యకండి. ఈ రాశి వారికి ఈ సమయంలో అంతా కూడా మేలు జరుగుతుంది. కష్టాలు లేకుండా ముందు చూపుతో వ్యవహరించాలి. అనారోగ్య సమస్యలు కాస్త ఇబ్బంది కూడా పెట్టవచ్చు. శ్రీరామనామాన్ని జపించడం శుభకరం. పట్టుదలతో కార్యసిద్ధి ఉంటుంది. ముఖ్యమైన విషయాల్లో తొందర నిర్ణయాలు అసలు వద్దండి. ఉద్యోగంలో జాగ్రత్త అనేది చాలా అవసరం. మనోబలంతో లక్ష్యాలు నెరవేరుతాయి. మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. సాహసోపేతమైన నిర్ణయాలు లాభిస్తాయి. చంచల స్వభావాన్ని దరి చేరనియ్యకండి. నింద మోపేవారు ఉన్నారు కనుక జాగ్రత్త. మీ మీద ఒత్తిడి కూడా పెరగనుంది. కావాలని ఇబ్బంది పెట్టేవారు కనిపిస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆవేశానికి గురి కావద్దు. ధర్మచింతన మీకు ఎంతగానో మేలు చేస్తుంది. మీకు ఈ వారం మధ్యలో చాలా మంచి అయితే జరగబోతోంది. గణపతి ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభ మార్పులను అయితే అందిస్తోంది అని చెప్పడంలో సందేహం అయితే లేదండి. ఈ వృశ్చిక రాశికి సంబంధించినటువంటి వారి జీవితంలో ఈ సమయంలో మీరు పెను మార్పులు అయితే చూడబోతున్నారు. అన్ని మార్పులు కూడా వీరికి అన్ని విధాలుగా కూడా అనుకూలతను ఇస్తాయి. కాకపోతే ఈ రాశి వారికి శ్రీ క్రోధనామ సంవత్సరం ఆదాయం కంటే ఖర్చులు అధికంగా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒక స్త్రీ కారణంగా మీ జీవితంలో మీరు ఇప్పటి వరకు కూడా ఊహించని అఖండ రాజయోగం పట్టబోతూ ఉంది. ఆ స్త్రీ ఎవరో కాదు, మీ కన్న తల్లిగారే.
వృశ్చిక రాశి వారి తల్లి కారణంగా ఈ రాశి వారికి ఈ సమయంలో అంతా కూడా రాజయోగం పట్టబోతూ ఉంది. అంతేకాకుండా ఈ రాశి వారికి ఈ ఏడాది ఆర్థిక పరంగా, ఆదాయపరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ జీవిత పరంగా కూడా ఎటువంటి మార్పులు రాబోతున్నాయి మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. ఈ రాశికి చెందినటువంటి వారికి గురుడు షష్టమ స్థానంలో సంచారం చేయనున్నాడు. శనిదేవుడు ఏడాది పొడవునా చతుర్థ స్థానంలో రవాణా చేయనున్నాడు. రాహువు పంచమ స్థానంలోను, కేతువు లాభస్థానంలోనూ సంచారం చేయనున్నారు. ఈ నేపథ్యంలో ఈ రాశి వారికి గురుబలం పెరగడంతో ఉద్యోగులకు అనుకూలంగా ఉంటుంది. మీ అవసరాలకు తగ్గ ఆదాయము లభిస్తుంది. వ్యాపారులు మంచి లాభాలు పొందుతారు. అంతేకాదు, సూర్యుడు అష్టమ స్థానం నుండి రవాణా చేయడం వల్ల వీరికి శుభ ఫలితాలు అయితే కనిపిస్తున్నాయని చెప్పడంలో సందేహం లేదండి. ఈ రాశికి చెందినటువంటి వారికి ఆర్థికపరమైన ప్రతికూల ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి పెట్టుబడి పెట్టే సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఈ కాలంలో మీకు కొన్ని ఊహించని ఖర్చులు కూడా ఎదురవ్వచ్చు. ఆర్థిక పరంగా కొంత ఒత్తిడి కూడా పెరగనుంది. మీ బడ్జెట్ బ్యాలెన్స్ తప్పకుండా మీరు ప్లాన్ చేసుకోవాలి. ఆర్థిక నష్టాల నుండి బయటపడేందుకు భవిష్యత్తు కోసం ప్రత్యేకమైనటువంటి ఫోకస్ అనేది పెట్టాలి. కుటుంబ జీవితం గురించి చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారికి ఈ సమయంలో రాజపూజ్యం నాలుగు, అవమానం ఐదుగా ఉంటాయి. మీ కుటుంబ సంబంధాలు మిశ్రమ ఫలితాలు వస్తాయి. గ్రహాల రవాణా సమయంలో మీ కుటుంబంలో చిన్న చిన్న గొడవలు లేదా విభేదాలు కూడా ఏర్పడవచ్చు. దీంతో మీకు తాత్కాలికంగా ఆటంకాలు కూడా ఎదురవుతాయి. మీ కుటుంబంలో ఎదురయ్యే సమస్యలను అవగాహనతో పరిష్కరించవచ్చు. దీంతో మీ కుటుంబంలో సామరస్యాన్ని కూడా మీరు పునరుద్ధరించవచ్చు. ఈ రాశి విద్యార్థులు మిశ్రమ ఫలితాలు పొందుతారు. మీరు కష్టపడి లక్ష్యాలను సాధించేందుకు ప్రయత్నం చేయాలి. మీ విద్యారంగంలో ఆటంకాలు ఎదురయ్యే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. మీరు విద్యారంగం పట్ల మరింత ప్రేరణ, ఉత్సాహాన్ని కూడా పొందవచ్చు. దీంతో మీరు చాలా మంచి ఫలితాలు సాధించవచ్చు. కుటుంబ సభ్యుల నుండి మార్గదర్శకత్వం, మద్దతు పొందడం ద్వారా చాలా మంచి ప్రయోజనాలు మీరు పొందుతారండి. అంతేకాకుండా కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి చాలా సానుకూలమైనటువంటి ఫలితాలు అయితే కలుగుతాయి. అయితే ప్రారంభంలో కొన్ని సవాళ్లు ఎదుర్కొనవచ్చు. ఉన్నతాధికారులు, సహోద్యోగుల నుండి మీకు ప్రశంసలు లభిస్తాయి. దీంతో మీ యొక్క ఆత్మవిశ్వాసం అనేది కూడా పెరుగుతుంది. మీరు కష్టపడి పనిచేయాలి. ఉద్యోగులు ప్రమోషన్లు, జీతం పెంపుదల కూడా ఉంటుంది. నిరుద్యోగులకు ప్రముఖ సంస్థల నుండి ఉద్యోగ ఆఫర్లు కూడా కలగవచ్చు. అయితే కొత్త ఒప్పందాలు, అవకాశాలపైన సంతకాలు చేసే సమయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. చూసారు కదా, వృశ్చిక రాశి వారి గురించి అయితే మనం అన్ని విషయాలు తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరంగా ఉన్న పరిహారాల గురించి కూడా తెలుసుకుందాము. వృశ్చిక రాశి వారి వైవాహిక జీవితానికి ముందుగా జరిగిన కొన్ని సంఘటనలు వీరి జీవితంలో మంచికి దారితీస్తాయి. సోదర సోదరి వర్గం ఎదుగుదలలో వీరు చాలా ముఖ్యమైన పాత్ర కూడా వహిస్తారు. బాధ్యతాయుతంగా కొందరి పట్ల చూపించే శ్రద్ధ కొందరికి ఆటంకంగా కూడా మారుతుంది. వీరు అనేక మందికి శత్రువులు అవుతారు. ఈ రాశి వారి బాల్యంలో జీవిత శైలికి, యుక్త వయసులో జీవిత శైలికి ఎంతో తేడా అనేది మనం గమనించవచ్చు. ధైర్య సాహసంతో చేసే నిర్ణయాలు జీవితంలో చక్కని మలుపుకు దారితీస్తాయి. వీరు అనుకున్నది తప్పకుండా సాధిస్తారు. జరిగిన సంఘటనలను వీరు మర్చిపోరు. తగిన సమయం వచ్చినప్పుడు స్పందిస్తారు. చిరకాల మిత్రులతో భేదాభిప్రాయాలు కూడా కలిగే అవకాశాలు అయితే ఉన్నాయండి.
ఈ రాశి వారు దూర ప్రాంత వ్యాపార వ్యవహారాల మీద ఆసక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధిస్తారు. భూములు పెరగడం వల్ల జీవితంలో చక్కని మలుపుకు దారితీస్తుంది. ఎవరినో ఒకరిని రక్షించడానికి అధికంగా శ్రమిస్తారు. ఈ స్థితి వీరి జీవిత కాలము కొనసాగుతుంది. వీరి సిద్ధాంతాల కారణంగా స్వజనులతో విరోధము ఏర్పడుతుంది. జీవితాశయ సాధనకు ఉన్నత శిఖరాలు అధిరోధించడానికి ఎవరి అండా కూడా లేకుండా వీరు శ్రమిస్తారు. అనుకున్నది సాధిస్తారు. ఈ రాశి వారికి ముఖ్యమైన సమయాల్లో బంధువర్గం వలన నమ్ముకున్న స్నేహితుల కారణంగా ఎదురు చూస్తున్న సహాయం అయితే అందదు. ఈ కారణం చేత వీరి అభివృద్ధి కుంటుపడుతుంది. సామాజిక సేవా కార్యక్రమాలు పేరుని సంతృప్తిని కలిగిస్తాయి. ప్రజా సంబంధాలు వృత్తి ఉద్యోగాలకు ఉపకరిస్తాయి. ఈ రాశి వారు పోలీస్ అధికారులుగా, న్యాయమూర్తులుగా, భూమి సంబంధిత వ్యాపారులుగా కూడా రాణిస్తారు. బంధువులతో వైరము, స్త్రీలతో వైరము, పరోక్ష శత్రుత్వము కూడా వీరికి ఇబ్బందులు గురి చేస్తాయి. ఈ రాశి వారు తొందరపాటు నిర్ణయాలు అనేవి తీసుకోకుండా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నాలు చేస్తారు. దీని కారణంగా జీవితంలో తొందరగా ఎదగడానికి అవకాశం వస్తుంది. వృశ్చిక రాశిలో జన్మించిన వారు స్నేహానికి ఎక్కువ విలువ ఇస్తారు. అనగా స్నేహితులతో ఎక్కువసేపు కాలాన్ని గడుపుతారు. స్నేహితులకు సహాయం చేయడం అంటే కూడా వీరికి చాలా ఇష్టము. అంతేకాదు వారి కష్ట సుఖాల్లో కూడా వీరు ఎప్పుడూ పాలు పంచుకుంటూ ఉంటారు. వృశ్చిక రాశి వారికి అధికమైన పట్టుదల ఉంటుంది. అందువలన వీరు జరిపే వ్యాపారాల్లో నష్టపోయే అవకాశం కూడా కనిపిస్తుంది. ఏదైనా ఒక విషయాన్ని ఎదుటి వ్యక్తికి మొహం మీద ఉన్నది ఉన్నట్లుగా చెప్పే మనస్తత్వం వీళ్ళది. ఆ విషయం నిజం కావచ్చు లేదా అబద్ధమైనా కావచ్చు. ఈ వృశ్చిక రాశి వారిలోని ఇటువంటి అలవాటు ఇతరులు కొద్దిగా చిరాకు తెప్పిస్తూ ఉంటుంది. ఈ రాశి వారు ఎప్పుడూ కూడా మంచి హోదాలో స్థిరపడతారు. సమాజంలో ఇతరులు వీరిని చూసి భయపడి వీరిని గౌరవిస్తారు. వృశ్చిక రాశి వారు ప్రతి విషయంలోనూ నిర్దిష్టంగా వ్యవహరిస్తారు. ఆలోచించి ఖర్చు చేసే స్వభావం అయితే వీరిలో ఉంటుంది. అయినప్పటికీ అనవసరమైనటువంటి ఖర్చులు కూడా మీరు ఇప్పుడు కూడా చేస్తూ ఉంటారు. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనపడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.